హాయ్ ఫ్రెండ్స్, నిఖిల్కి బిగ్ బాస్లో ఒక సూపర్ డూపర్ బంపర్ ఆఫర్ అయితే వచ్చింది. అయితే మనం సీజన్స్ ఎన్నో చూసాం కదా, అన్ని సీజన్స్లో కనుక మనం చూసుకున్నట్టయితే ఈ ప్రభావతి టాస్క్ అంటే మనకి ఖచ్చితంగా గుర్తొచ్చేది సీజన్ 5లో సన్నీ అండ్ ప్రియాంటి గారు ఇద్దరు కూడా చాలా ఎక్కువ ఫైట్ చేసుకున్నారు. And at the same time ఇటువంటి కొన్ని టాస్క్లు ఆ కంటెస్టెంట్స్కి నిద్ర లేకుండా చేస్తాయి, వాళ్ళలో ఉన్న రియల్ టాలెంట్ని బయటపడతాయి, అలాగే వాళ్ళలో ఉన్న బిగ్ బాస్ గేమ్ కసి కూడా బయటపడతాయి. అయితే నిఖిల్కి ఒక అద్భుతమైన విషయం ఏంటి అంటే నిఖిల్కి ఒక స్పెషల్ ఎగ్ వచ్చింది. ఆ స్పెషల్ ఎగ్ రావడం వల్ల వాళ్ళ టీం గెలవడం జరిగింది. వాళ్ళ టీం గెలవటం వల్ల వాళ్ళకి స్పెషల్ బెనిఫిట్స్ అయితే వచ్చాయన్నమాట. అయితే ఇవన్నీ కూడా పూర్తిగా రేషన్కి సంబంధించి, అలాగే నెక్స్ట్ క్లాన్కి సంబంధించి. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్టయితే మామూలుగా కెప్టెన్స్ ఉంటారు, కెప్టెన్ ఉంటారు, ఇమ్యూనిటీ ఉంటుంది కదా. కానీ నిఖిల్ మాత్రం చాలా వారాల పాటు క్లాన్గా ఉంటున్నాడు. ఇప్పటికి మూడో వారం కూడా తను క్లాన్ చీఫ్గా ఉండటం నిఖిల్ రికార్డ్స్ని బ్రేక్ చేసేసాడు అనమాట బిగ్ బాస్ సీజన్లో. ఏదేమైనప్పటికీ కూడా నిఖిల్ టాస్క్లోనూ అద్భుతంగా ఆడుతున్నాడు, ప్లస్ తనకి లక్ కూడా ఫేవర్ అవుతోంది. ఇంకా తన క్లాన్ మెంబర్స్ కూడా తనకు చాలా సపోర్ట్ చేస్తున్నారని చెప్పుకోవాలి.